సర్కారు భూముల స్వాహా, గత సర్కారు కంటే మించిపోతున్న ఆక్రమణలు ఆక్రమణలు ప్రభుత్వ భూములకు రక్షణ కరువు, కన్ను పడితే ఖతం చేస్తున్న కబ్జాకోరులు, రెవెన్యూ సర్వే అధికారులు ఫుల్ సపోర్టు. సిటీ పరిసర ప్రాంతాల్లో కోట్ల రూపాయలు విలువైన భూముల మాయం. సర్వే నెంబర్ నూట డెబ్బైలోని పది గుంటల గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా. శేరిలింగంపల్లి మండలం చందానగర్లో యథేచ్ఛగా కబ్జాలు, మామూలు మత్తులో ప్రభుత్వ యంత్రాంగం. గవర్నమెంట్ ఇట్లా ఉంటే అట్నే చేస్తుంటుంది మరి. ఇక ఇక్కడ నవ్వు ఆగుతుంది నాకు. చెయ్యి అందుకున్న మరో ఎమ్మెల్యే, బీఆర్ఎస్కు మరో ఎమ్మెల్యే షాక్. నేడు కాంగ్రెస్లోకి ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో చేరిన చేరిక ఎనిమిది మందికి ఎనిమిదికి చేరి చేరనున్న ఎమ్మెల్యేల సంఖ్య. అసెంబ్లీ సమావేశంలోపు మరికొందరు. వాస్తవం చూడు, రేవంత్ రెడ్డి అన్నది చేతిలో నీవు వద్దంటే వస్తా వస్తా అంటున్నాడా ప్రకాష్ రెడ్డి, ప్రకాష్ గౌడ్. అగో ఎట్లా మాట్లాడు, ఎట్లా ఉన్నది చూడు. ఈ వద్దని రేవంత్ రెడ్డి అన్నట్టుంది పోజు. ఈయన నేను వస్తా సార్, నేను వస్తా సార్ అని దండం పెట్టి పోతున్నట్టున్నది. పార్టీ ఎందుకు మారుతారు? మీరు ఏ పార్టీలో ఉన్నా గదే వస్తాయి మీకు నిధులు. ఎమ్మెల్యేగా ఉంటే ఒకటే నిధులు వస్తాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కన్నా, బీజేపీ ఎమ్మెల్యేలే కన్నా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కన్నా అందరికీ సమానంగానే ఉంటాయి. మీ స్వప్రయోజనాల కోసం పార్టీ మారుతున్నారు. కానీ అది చాలా మంచిది కాదు. అది అది మంచిది కాదు, పద్ధతి కాదు. ఇంతమంది చదువుకుంది ఏది ప్రేమోన్మాదం, ప్రేమ వివాహం గురించి ఆ బాడకవర్ చేసింది
అది ఒకటి చదువు. కిందిరా, కిందికి రా, కిందికి ఇంకా.
ఇదే అయిపోయింది.
రైతు బంధు.
దేశాభివృ రైతు బంధు రికవరీ చేసుడే. రైతు బంధుపై కాంగ్రెస్ గవర్నమెంట్ నజర్. గత సర్కారు దుర్వినియోగమై రైతు బంధు పన్నెండు సార్లు పంట పెట్టుబడి ఇచ్చిన మాజీ సీఎం కేసీఆర్ వ్యవసాయేతర భూములకు కొట్లాటే చెల్లింపులు. నిధుల రికవరీపై రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం. మేడ్చల్ జిల్లాలో ఓ రైతుకు పదహారు లక్షల లబ్ధి, డబ్బులు వెనక్కి ఇవ్వాలని అధికారులు నోటీసులు. ఈ రైతు బంధు అన్యాక్రాంతమైతే రికవరీ చేసుకునే యాక్ట్ ఉంది. ఎయిటీన్ ఎయిట్ సిక్స్టీ ఫోర్లో ఉన్నది. అది ఆంగ్లేయ నుంచి వచ్చింది, బ్రిటన్ అప్పటి పాత నుంచి. అది మనం అమలు చేసుకున్నాం. రెండు వేల పదహారులో కేసీఆర్ దాన్ని యాక్టివ్లో ఉంచడం, ఇది ఇప్పుడు అమల్లో ఉంది. దాన్ని మీరు అది ప్లే చేయండి. ఎందుకంటే వీళ్ళందరి మీద నోటీసులు సర్క్యు సర్క్యులర్ జారీ చేయండి. జారీ చేసి వాళ్ళ మీద నోటీసు జారీ చేస్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఇవ్వకపోతే మీరు మీరు చేసే పని చేసుకోవచ్చు. మీరు దేశాభివృద్ధిలో యువత కీలకం. దీనికి సంబంధించిన వీడియో మేము పది రోజుల కింద చేసినాం. ఈ తెలంగాణ ఫస్ట్ ఫస్ట్ మనమే చేసినాం. ఇది దీనికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మేము ఈ వీడియో. దేశాభివృద్ధిలో యువత కీలకం. మన యువత మన దేశానికి వరం. జనాభా నియంత్రణకు కృషి చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి. ఆరోగ్యకరమైన గర్భ నిరోధక విధానాలపై అవగాహన కల్పించాలని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నితిన్ గడ్ అది జేపీ జయప్రకాష్ నడ్డా అంటున్నారు.